హాయ్ అండి, నమస్తే. మీకు మళ్ళీ ఈరోజు తారీఖు వచ్చేసరికి నవంబర్ ఏడు. సో ఈరోజు మా షాప్కి రావడం జరిగింది చాలా రోజుల తర్వాత. ఇక్కడ ఒక ఇద్దరు ఫార్మర్స్ వచ్చారు. సో ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
పెనుగంచిప్రోలు పక్కన ఆలూరుపాడు అండి.
ఆలూరుపాడు.
అవును, ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది.
సో ఎంత దూరం పెనగించుకోలకి? Twenty five kilometres.
అవును సార్.
సో ఎన్ని ఎకరాలు వేశారు?
పది ఎకరాలు వేసాం.
పది ఎకరాలు వేశారు. సో తేజ వెరైటీలేనా?
తేజ వెరైటీ దేరా వేసాము ఒక ఆరు ఎకరాలు.
సో డీజా వేశారు. ఓకే ఓకే.
ట్రిపుల్ ఆర్ ఒక నాలుగు వేసాం.
ఎట్లుంది ధీరా?
బాగుంది సార్.
బాగుంది ఇప్పటికి. సో ఎంత హైట్ ఉంది?
నాలుగు నాలుగు అడుగులు ఉంటుంది సార్.
నాలుగు అడుగులు హైట్ ఉంది. కాప్ సెట్ అవుతుంది.
కాపు సెట్ అవుతుంది.
ఓకే. లాస్ట్ స్ప్రే ఏం చేశారు?
గలవను రాడ్ ఒకటి.
గలమను రాడో. గలం అనేదేమో మన ఎట్లా పనిచేసింది?
బాగుంది సార్.
బాగుందా?
దోమ కానీ నల్లి కానీ మనకి.
ఎన్ని రోజులు పనిచేసింది? నేను పది రోజులు పన్నెండు రోజుల వరకు ఆపుతుంది అంటున్నాను కదా, ఎన్ని రోజులు పనిచేసి ఉంటుంది మీరు?
అవును సార్, పది రోజులు అవుతుంది కొట్టగా, బాగుంది ఇప్పుడు.
పది పది రోజుల వరకు పనిచేస్తుంది.
అవును సార్.
ఓకే ఓకే. మీ పేరండి?
నా పేరు రాజీవ్ గాంధీ అండి.
రాజీవ్ గాంధీ. ఓకే. వేసారు?
నేను నాలుగు ఎకరాలు వేసాను.
నాలుగు ఎకరాలకి వేసారా? గలం కొట్టారా?
నేను లాస్ట్ ఇద్దరం ఒకటే స్ప్రే చేసాం.
కొట్టారు. ఎలా ఉంది రిజల్ట్?
చాలా బాగుంది.
బాగుందా? మీరు
టెన్ డేస్ అవుతుంది, ఇప్పటి వరకు కూడా దోమ కనిపించట్లేదు.
కనిపించట్లా?
చాలా బాగుంది రిజల్ట్ మాత్రం.